Leo, पानी ला तू आ, जल्दी आ। అమ్మ లియోలు, పానీ లా. అమ్మా, చూసారా ఎంత బాగా మాట్లాడినాడో, ఎంత స్పీడ్గా వచ్చాడు చూడు. స్నానం అంటే ఎంత ఇష్టం అమ్మ Leo గడికి. లియోలు ఈరోజు వాళ్ళ డాడీ చేయిస్తున్నారు friends, birthday special స్నానం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే morning video friends. ఎందుకంటే మా Leo బాబు బర్త్డే అని మీ అందరికీ తెలుసు కదా. సో స్నానం అయితే చేయించేస్తున్నారు మా వారైతే. అండ్ ఈ షాంపూ అయితే కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది, సో ఇంకొకటి మార్చి అయితే తెచ్చారు. చిన్నప్పుడు వీడియో అయితే చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్, అప్పుడైతే నేనే చేయించేదాన్ని. మరి ఇప్పుడు కొంచెం పెద్దవాడు అయ్యాక వాళ్ళ డాడీ హెల్ప్ అయితే తీసుకుని ఇంకా చేయించేస్తున్నాము. సో ఈవినింగ్ అయితే కేక్ కటింగ్ అది ఉంటుంది friends. But morning ఏంటంటే మేము డ్యూటీస్కి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా మార్నింగే కొంచెం వేడి నీళ్ళు పెట్టేసి వీడికి స్నానం అయితే చేయించేసాము. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి friends. Birthday boy ఎలా రెడీ అయ్యాడో.
ఇక్కడ నుంచో పెడతా. ఖడాతో. వెయ్యి. నేను పట్టుకుంటాను, తోము కింద. खड़े हो गया, खड़े हो गया, खड़े।
పట్టుకో సరే.
ఇదిగో. వ్యాంచ్ కడిని ఇచ్చి. వదిలే, దులుపుకుంటాడు. వ్యాంచ్ రా, దులుపులేక. Leo, Leo.
Pre wedding shoot అంటే పట్టుకొని ముట్టుకొని కాదు.
ఏయ్, తుడు, నువ్వు తుడు. కాడే. మూత నేను తుడుస్తాను. కా? ఏ, మూత నేను తుడుస్తాను, నువ్వు తుడు. మెత్తందాన్ని తుడుస్తా. కామ్మా.
అదే.
స్నానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సాంబ్రాణి వేయించుకోవడానికి మాత్రం చాలా చుక్కలు చూపిస్తాడు. సో అంటే evening cake cutting చేయడానికి మా హస్బెండ్ కేక్ తీసుకొచ్చిన తర్వాత వాడికి డ్రెస్ అది వేసిన తర్వాత మీకు చూపిస్తాను. అంతవరకు మరి మా Leo బాబుని ఫాలో అయిపోండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tuned my channel. Thank you friends, bye. Leo bye బోల్ Leo.
Happy birthday
Leo, Leo, Leo.